హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రేఖ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు varalakshmi vratham పండుగ ముందు రోజు షాపింగ్కి అయితే వెళ్ళాను. దాంతోపాటు ఇంకా నైట్ అంతా Preparations ఎలా చేసుకున్నాను, అమ్మవారి డెకరేషన్ అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో నిన్నైతే నేను varalakshmi vratham వీడియో అయితే పెడతానని చెప్పాను కదా. సో నిన్నైతే కొంచెము హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చేసింది అండ్ మెయిన్గా బిజీగా ఉన్నానన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంక నేను వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. పవర్ కూడా అంత సపోర్ట్ చేయలేదు నేను సెకండ్ సాటర్డే కాబట్టి. ఇంకా మేము నిన్న ఈవినింగ్ అంటే థర్స్డే రోజు ఈవినింగ్ అయితే కొంచెం టౌన్లోకి వెళ్ళేసి ఇంకా వ్రతానికి కావాల్సిన పూజ సామాన్లు, తర్వాత అరటి మాన్లు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసాము. ఇంకా అన్నీ తీసుకొని వచ్చి పూజ గదిలో అయితే పెట్టేసిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని మొత్తం నీట్గా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా ఇది నైట్ అన్నమాట. అంటే శుక్రవారం రోజు అర్ధరాత్రి రెండు గంటలకు నేను లేచాను. సో రాత్రి రెండు గంటలకు నిద్ర లేచేసి దాని తర్వాత అయితే ఇంకా అమ్మవారి డెకరేషను, తర్వాత ప్రసాదాలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడానికి అయితే రెండు గంటలకు లేచాను. యాక్చువల్లీ ఒంటి గంటకి అలారం పెట్టుకున్నాను. ఇంకా నైట్ కొంచెం లేట్గా పడుకున్నాను లేండి, ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. నేను అన్నీ కూడా రెడీ చేసేసి ఇంట్లో కావాల్సినంత ప్రిపేర్గా పెట్టుకొని పడుకోవడానికి. సో ఇంకా అట్లా నిద్ర పట్టేసింది. ఒక టూ అవర్స్ ఏమో నిద్రపోయాను. కరెక్ట్గా ఒంటి గంటకు అలారం పెట్టి రెండు గంటలకు లేచాను. సో లేచి ఇంక నేను స్నానం చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా స్టవ్ అంతా కూడా చూసారు కదా, నిన్ననే నేను ఇల్లు ఈవినింగ్ శుభ్రం చేసేసి స్టవ్ కూడా పూజించి పెట్టుకున్నానండి. చాలా బాగుంది కదా స్టవ్ దగ్గర అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నైటే పప్పులని నానబెట్టేసున్నాను. ఇది వడపప్పు కోసం పెసరపప్పు నానబెట్టాను. అలాగే ఇంకా గారెల కోసం ఉద్దిపప్పు అంటే మినపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత మెయిన్గా శనగలు. సో మనము వాయనం ఇవ్వాలంటే ఖచ్చితంగా శనగలు అయితే కావాలి కదా. సో దానికోసం కూడా ఒక హాఫ్ కేజీ అంత శనగలు కూడా నానబెట్టేశాను. ఇంకా వీటిని ఉడికించేసి వాటిని అయితే ప్యాక్ కూడా చేసుకోవాలి. ఇంకా నేనైతే ఈ టైంకి లేస్తే సరిపోతుంది అని ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఇంకా చకచక నేను యాక్చువల్లీ ఐదు రకాల ప్రసాదాలు పెడదాం అనుకున్నాను, కానీ నాకు తొమ్మిది రకాలు కుదిరిపోయింది. సో ఇంకా తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇంకా చకచక స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సో నైట్ అంతా మనకి టైం ఉంది. మెయిన్గా six twenty nine to eight twenty five వరకు మనకి సింహలగ్నం ఉంది కాబట్టి varalakshmi vratham రోజు. సో నేనైతే ఇంకా ఈజీగా తొందరగా చేసుకోవచ్చులే, ఇంకా అంత హడావిడిగా పడాల్సిన టెన్షన్ పడాల్సిన అవసరం అయితే మెయిన్గా ఉండదు. సో నిదానంగా చేసుకుంటూ నేనైతే ఈ వంటలన్నీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ టైం నాకైతే రెడీ అవ్వడానికి కేటాయించుకుందామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా ముందుగా పాలైతే కాంచుకుందామని చెప్పేసి ఇంకా పాలు పెట్టుకొని స్టవ్కి అయితే దండం పెట్టుకుంటూ ఉన్నాను. మనం ఏదైనా ఇట్లాంటి పూజలు చేసే ముందు మనం మెయిన్గా నైవేద్యాలు ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి అమ్మవారికి. సో మంచిగా స్టవ్కి దండం పెట్టుకొని ఫస్ట్ అయితే పాలు పెట్టేశాను. ఇంకా పాలు పెట్టేశాను కాబట్టి దాని తర్వాత ఒక్కొక్కటిగా అయితే రెడీ చేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా పెడుతూ ఉన్నాను. ఇక్కడైతే పెసరపప్పు ఉడికించుకోవడానికి కుక్కర్లో వేసుకుంటూ ఉన్నాను. పెసరపప్పు, సేమియా, అలాగే సబ్బియ్యం అంటే సగ్గుబియ్యం ఉంటాయి కదా, సో అవి మూడు కూడా వేసుకొని పాయసం అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. మెయిన్గా అమ్మవారికి పెట్టే ప్రసాదాల్లో పెసరపప్పు, బెల్లము, తర్వాత పాలు, ఈ మూడు కూడా చాలా ముఖ్యము. కాబట్టి ఈ బెల్లము, పెసరపప్పు, పాలతో సంబంధించి మనం ఏ ప్రసాదం చేసి పెట్టినా మంచిది. కాబట్టి నేనైతే ఎక్కువగా బెల్లము, పెసరపప్పుతోటి ఎక్కువగా చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఒక సైడు పెసరపప్పు పెట్టుకున్న, ఒక సైడు పాలు, ఇంకా నాలుగు పొయ్యిలు ఖాళీగా లేవు. ఇలాంటి టైంలో యూజ్ అవుతుందని ఇది కొనుక్కున్నాను. ఇంకా బెల్లం అయితే రెండు కేజీలు, రెండున్నర కేజీ ఉంది. మొత్తం తీసి బయట పెట్టుకున్నాను. ప్రాసెస్ అంతా బెల్లంతో పెసరపప్పుతోనే ఉంది ఇప్పుడు నాకు. అండ్ మీరంతా కూడా ఏమేం నైవేద్యాలు చేసి పెట్టారని చెప్పేసి కామెంట్స్లో షేర్ చేయండి. ఆల్రెడీ varalakshmi vratham అయిపోయింది, సో కాబట్టి మీరేమేం ప్రిపేర్ చేసుకున్నారని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేయండి. సో నేనైతే తొమ్మిది రకాలు ఫిక్స్ అయ్యాను. తొమ్మిది రకాలు కుదిరింది నాకు ఆ రోజు అయితే, చకచకా చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి అగారా వాళ్ళది నేను మిక్సర్ అంటే ఫ్రూట్ మిక్సర్ అయితే ఉంది కదా, బ్లెండరు, అందులో అయితే నేను గారెల కోసం మినప్పప్పు వేసుకుంటూ ఉన్నాను. ఎంత బాగా అసలు పేస్ట్ లాగా వస్తుంది, చాలా చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట ఇదైతే. యాక్చువల్లీ ఇది స్మూతీస్కి వాటికే పనికొస్తుంది అనుకున్నాను, కానీ ఇలాంటివన్నీ కూడా వేసుకోవచ్చు అని చెప్పి నాకు ఈ మధ్యనే అర్థమైంది. మాది నార్మల్ మిక్సీ రిపేర్ అయిన తర్వాత చాలా బాగా వర్క్ అవుతుంది. సో అట్లా ఇంకా అన్నీ కూడా చకచకా చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే చెప్పాను కదా బెల్లం పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానని చెప్పేసి, సో బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. ఇప్పుడు మనం ఇంత కొంచెం పల్చగా చేస్తామంటే మనకి ఇది చల్లారేసరికి బాగా వస్తుంది అనమాట, గట్టి పడిపోతుంది. కాబట్టి ఎప్పుడు మనం చేసినా కూడా కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకున్నామంటే పాయసం కానీ లేకపోతే ఈ బెల్లం పొంగల్ కానీ ఇవన్నీ కూడా ఇట్లా కొంచెం పలచగా చేసుకోవడం వల్ల బాగా చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడినా కూడా మనకి నార్మల్గానే ఉంటుంది తినడానికి. లేదనుకోండి సంగట్లాగా అయిపోతుంది అనమాట. ఒకసారి నాకు ఇట్లనే అయ్యింది, అప్పటి నుంచి అలర్ట్గా మంచిగా చేసుకుంటూ ఉన్నాను.
ఇంకా ఒక
పక్క ప్రసాదాలు రెడీ అవుతూ ఉన్నాయి. ఇంకా ఆ లోపలనే నేనైతే అమ్మవారిని కూడా డెకరేట్ చేసి పెట్టేద్దామని చెప్పేసి అయితే వచ్చాను. సో ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకొని తర్వాత అన్ని రకాల నైవేద్యాలు తీసుకొచ్చి పెట్టేసి మళ్ళీ నేను ఒక హాఫ్ అన్ అవర్లో నేను రెడీ అవుదామని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యాను. సో చెప్పాను కదా హాఫ్ అన్ అవర్ టైం నాకు కేటాయించుకున్నానంటే నేను ఎలాగైతే రెడీ అవ్వాలి అనుకున్నానో అలాగే రెడీ అయిపోతాను. ఒకప్పుడైతే అస్సలు నాకు రెడీ అవ్వడానికి టైమే ఉండేది కాదు. పిచ్చి పిచ్చిగా అట్లా ఒక చీర కట్టేసుకోవడం, ఇంకా అట్లా జడ కూడా సరిగా వేసుకునేదాన్ని కాదు, అంత టైం సరిపోయేది కాదు నాకు. కానీ ఎప్పుడైతే నేను అందరినీ చూస్తూ ఉంటాను కదా, మంచిగా రెడీ అయ్యేసి పూజలు చేస్తూ ఉంటారు, ఎక్కడి నుండి వస్తుందబ్బా వీళ్ళకి ఇంత ఓపిక అనుకునేదాన్ని. కానీ అది ఓపికకు సంబంధించి కాదు, కానీ మనం కొంచెం అంత టైం కేటాయించి ఒక రెండు గంటల సేపు ముందు లేచేసుకొని మనం చేయాల్సినవన్నీ కూడా రెడీ చేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ మనకంటూ టైం కేటాయించుకున్నామంటే సరిపోతుందండి. దానికి పెద్ద విషయం ఏం కాదు. సో నేనైతే అన్ని పనులు చేసుకొని ఈరోజు మంచిగా రెడీ అవ్వాలనేసి అనుకున్నాను కాబట్టి చకచకా అన్నీ చేసుకోవడానికి నేను రెండు గంటలకే లేచేసాను నైటు. సో ఓపిక కూడా ముఖ్యమే, ఎందుకంటే ఓపిక ఉంటేనే మనం లేయగలుగుతాం, చేయగలుగుతాం.
అట్లా ఒక రెండు గంటలకో మూడు గంటలకో లేచామనుకోండి, అన్ని పనులు చేసేసుకోవచ్చు, మనం కూడా హ్యాపీగా రెడీ అవ్వచ్చు. సో నాకు రెడీ అవ్వడం ఇష్టం మెయిన్గా, మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఇంకా మనం అమ్మవారి వ్రతం చేస్తున్నామంటే మనం కూడా లక్ష్మీదేవి అమ్మవారిలాగా రెడీ అవ్వాలనుకుంటాం కదా. సో అట్లా నేను కూడా మంచిగా రెడీ అవుదామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాను. కాబట్టి ఈరోజు అయితే ఇంకా ఇంత అర్లీగా లేచేసి అయితే చేస్తూ ఉన్నాను. ఇన్ని రోజులే ఇంత కష్టపడ్డాం వ్రతం కోసం అని చెప్పేసి, హౌస్ క్లీనింగ్లని అదని ఇదని, ఇంకా ఈ వన్ వీక్ నేను ఫుల్ బిజీ ఉన్నాను. ఇంకా అలాంటిది మనం వ్రతం వచ్చేసింది, ఆ వ్రతం రోజు మనం మంచిగా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు ఇంకెంత తొందరగా లేస్తాం చెప్పండి. సో అట్లా నేను కూడా లేచానమాట. ఇంకా పూలమాల అయితే చూసారు కదా, సో ఇది అంటే తోమాలు అంటారు కదా, అదండి. ఈ తోమాలు వచ్చేసరికి నేను ప్రతి సంవత్సరం కూడాను మా శ్వేత ఉంది కదా ఫ్రెండ్, సో మా శ్వేత వాళ్ళ దగ్గరే వేపిస్తానమాట ఇది. సో వాళ్ళ దగ్గర వేపించాను. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా బెటర్గా ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా మనం వ్రతం చేసేటప్పుడు ఈ సంవత్సరం కంటే ఇంకా బెటర్గా చేయాలనే థాట్ తోటే చేస్తాం కాబట్టి, సో నేను లాస్ట్ ఇయర్ మాల కంటే కూడా ఈసారి ఇంకా డిఫరెంట్గా మాల కావాలి మంచిగా అని చెప్పాను. సో అట్లా లాస్ట్ ఇయర్ నార్మల్గా చామంతి రోజాలు వేసి చేసిచ్చారు. ఈసారి పన్నీరాకు కూడా యాడ్ చేసి మంచిగా తోమాలు అయితే రెడీ చేసి ఇచ్చారు. ఇంకా అమ్మవారిని కూడా అలంకరణ చేసేసాను. ఇంకా అలంకరణ చేసేసిన తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే వేడివేడిగా గారెలు అలాగే బూరెలు ఈ రెండు కూడా వేసుకుందామని చెప్పేసి ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఆల్మోస్ట్ అన్ని రకాలు రెడీ చేసేసానండి ప్రసాదాలు అయితే. ఇంకా దాని తర్వాత గారెలు బూరెలు రెండే ఉన్నాయి. సో ఇంకా బూరెలు కూడాను కొంచెమే చేస్తున్నానులేండి, నేను నైవేద్యం కోసం మాత్రమే చేస్తున్నా. ఒక పావు కేజీ అంత పప్పు వేసుకున్నాను. ఇంకా నేను గోధుమ పిండి అలాగే మినపప్పు పిండి ఈ రెండు కూడా మిక్స్ చేసుకొని బూరెలు అయితే రెడీ చేస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చాయి, తర్వాత చూపిస్తానులేండి ఎంత మంచిగా వచ్చాయో నాకైతే. సో ఇట్లా ఏదన్నా మనం మనసు పెట్టి శ్రద్ధగా చేస్తున్నామంటే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. నేను ఎప్పుడైనా సరే ప్రసాదాలు చేసేటప్పుడు కానీ అలాగే పూజ చేసేటప్పుడు కానీ చాలా శ్రద్ధగా ఉంటాను. కేర్లెస్గా తీసుకోను అనమాట. నాకు భయము, ఒకవేళ మనం కేర్లెస్గా తీసుకున్నామంటే ఏదైనా జరుగుతుందేమో అన్నట్లు. కొంచెం దేవుడి విషయంలో నేను ఎక్కువ భయపడతానండి, శ్రద్ధగా చేసుకుంటాను ప్రతిదీ కూడాను. సో ఆ విధంగా అయితే బూరెలు అలాగే బొబ్బట్లు ఇలాంటివి లేకుండా వ్రతం చేయరు. బట్ మేమైతే బొబ్బట్లు ఇలాంటివి ప్రిపేర్ చేయమంటే పోలీలు ప్రిపేర్ చేయను, కానీ బూరెలు అయితే రెడీ చేస్తాను ప్రతి సంవత్సరం కూడాను. సో అట్లా ఇంకా ఇవైతే ప్రాసెస్ జరుగుతూ ఉంది ఇక్కడ. ఇంకా పెద్దగా వంటలు చేసేటప్పుడు వీడియోస్ ఏం షూట్ చేయలేదులేండి, చెప్పాను కదా కొంచెం శ్రద్ధగా చేసుకుందాము ప్రసాదాలు అన్నీ కూడా అనిపించింది. సో ఇంతకు ముందు అయితే కొంచెం కొంచెంగా చేసేసి ప్రసాదాల వరకు పెట్టేసేదాన్ని. బట్ ఈసారి అయితే అట్లా కాకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను ఇద్దాము, కర్డ్ రైసు, లెమన్ రైసు ఇంకా ఇవన్నీ కూడా ఇద్దామని చెప్పేసి కొంచెం అన్నీ కూడా ఎక్కువ ఎక్కువగానే కలిపాను. బెల్లం పొంగల్ ఎక్కువగా చేశాను, అలాగే పాయసం ఎక్కువగా చేశాను, లెమన్ రైసు, కర్డ్ రైస్ ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువగా చేశాను. వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రసాద్ అంటే మామూలుగా కొందరు ఇంట్లో తినరు, మొహమాటానికి అవ్వచ్చు, లేకపోతే ఆ రోజే అందరూ ఫెస్టివల్ పెట్టుకుంటారు కాబట్టి టైం లేక తినరు, ఒక్క పొద్దులో ఉంటారు కాబట్టి ప్యాక్ చేసి ఇచ్చేసామనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా తింటారు కదా అన్న ఆలోచనతోటి నేనైతే ఇంకా అన్నీ ఎక్కువ ఎక్కువ చేశాను అందరికీ ఇవ్వాలని చెప్పి. సో గారెలు బూరెలు కూడా ఫైనల్గా రెడీ అయిపోయింది. సో మా వారైతే బయట తోరణాలు కూడా రెడీ చేసేసారు. ఇంకొకసారి మీకు బయట వేసిన ముగ్గులు ఇవన్నీ చూపిద్దామని వచ్చాను. సో ఫుల్ వర్షం పడింది నైట్ అంతా, ఇంకా పేడ వేసి అలకడానికైతే అస్సలు ఛాన్సే లేదు. చూసారు కదా ఎలా ఉందో బయట అయితే. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ మాత్రం మంచిగా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా తులసికోట దగ్గరంతా ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇంకా బయట తోరణాలంతా కూడా మా వారైతే కట్టేశారండి. ఆయన కూడా ఒక ఫైవ్ థర్టీకి లేపేశాను. ఫైవ్ థర్టీకి లేచి వచ్చి స్నానం చేసుకొని ఇంకా మంచిగా తోరణాలంతా రెడీ చేసేసారు. సో ఇంకా మేము వ్రతం అనేది చేసుకున్నాము. బట్ వ్రతం వీడియో అనేది ఫుల్ వీడియో ఉంది, చాలా లెంతీగా ఉంది అండ్ చాలా బాగుంటుంది వీడియో. అది మీకు రేపైతే పోస్ట్ చేస్తాను, చెప్పాను కదా. సో ఈ రోజంతా నేను డెకరేషన్ చేసింది. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాయనంకి వెళ్ళాం. మా ఫ్రెండ్ అంటే ఉన్నదే నాకు ఒక ఫ్రెండ్, అది మీకు ఎవరో తెలుసు, శ్వేత. సో శ్వేత వాళ్ళ ఇంటికైతే అమ్మని నన్ను రమ్మని చెప్పి ఇన్వైట్ చేసింది తాంబూలానికి. సరే అని చెప్పేసి మేమిద్దరం వెళ్ళాము. సో నేను రెడీ అయ్యింది, మన పూజని షార్ట్ వీడియో అయితే చూసేశారు. కానీ వ్రతం నేను ఎలా చేసుకున్నాను, ఇంకా ఎంతమందికి వాయనం ఇచ్చాను, అసలు నేను అనుకున్నది కంటే కూడా ఇంకా ఎక్కువ జరిగింది వ్రతం అయితే. చాలా చాలా అసలు అన్ఎక్స్పెక్టెడ్ కొన్ని విషయాలు జరిగాయి. కొంచెం బాధ అలాగే కొంచెం సంతోషం అన్నీ మిక్స్ అయ్యిందనమాట. సో ఆ వ్రతం వీడియో అయితే మీకు రేపు పోస్ట్ చేస్తానండి, ప్లీజ్ ఎవరు కూడా కోపం చేసుకోకండి. అండ్ ఇప్పుడు నేను డెకరేషన్ చేసింది, దాని తర్వాత శ్వేత వాళ్ళ ఇంట్లో వాయనం తీసుకున్నది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో చాలా బాగా రెడీ చేసింది శ్వేత అయితే, చూసారు కదా. తనైతే అమ్మవారిని పెట్టి చేయడము ఇవన్నీ చేయదు, కానీ ఇలా ఉన్నంతలో ఎంత చక్కగా చేసుకునిందో చూడండి. లక్ష్మీదేవి అమ్మవారి పటం పెట్టుకొని సింపుల్గా చేసుకుంటుంది. ఇంకా చూసారు కదండి ఎంత నిండుగా ఉందో, కలంతా పూజ గదిలోనే ఉంది. అంత చక్కగా అలంకరణ చేసింది శ్వేత అయితే. ఉన్నంతలో సింపుల్గా ఇలా గ్రాండ్గానే అనిపిస్తుంది నాకు, అసలు ఎక్కడ సింపుల్గా అనిపించలేదు. ఏదో ఊరికే అంగు ఆర్భాటాలకు పోయి చేసేయడం కంటే మనకు ఉన్నంతలో సంతోషంగా చేసుకోవడమే హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇంకా నేను మా అమ్మాయి అయితే హారతి ఇచ్చేసుకొని మంచిగా అమ్మవారికి దండం పెట్టుకొని వచ్చేసాము. ఇంకా దాని తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ అయితే ఇస్తూ ఉంది. మా హనీ వీడియో తీస్తుంది ఇక్కడ. యాక్చువల్లీ మా బుడ్డది ఉంది కదా హనీ, సో అదనమాట వీడియో షూట్ చేస్తుంది. ఏదేదో కథలు మాట్లాడుతూ ఉందన్నమాట. వీడియో ఆన్ చేసావా లేదా అంటే వాళ్ళ మమ్మీ చెప్తేనే ఆన్ చేస్తుందంట, నేను చెప్తే ఆన్ చేయదంట. సో నేను వెళ్ళిపోతాను అయితే నువ్వు వీడియో తీయనట్లయితే అంటే మళ్ళీ తీస్తానమ్మా తల్లి కూర్చో అని చెప్పేసి అట్లా కొంచెం పెద్దరికంలాగా మాట్లాడుతుందండి, క్యూట్గా అనిపిస్తుంది. సో అట్లా మంచిగా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే దాంతో వాదించుకుంటూ ఉన్నాను. ఇంకా వినిపిస్తానులేండి మేము ఎంత క్యూట్గా చిన్నపిల్లలాగా గొడవ పడుకుంటామని చెప్పేసి అయితే.
ఏ బాగా తీయే, పైన ఎక్కువ అప్పుడే కాదు తీ.
ఇప్పుడు కమర్షణం మీ ఇద్దరం
అని వాళ్ళిద్దరేనా, నేను వద్దా అని ఇడ్లీ
మీ ఇద్దరు Santa Rojo.
So విన్నారు కదండి, అలా ఉంటుందన్నమాట మా హనీతోటి. భలే టార్చర్ చూపిస్తుంది నాకు. వీడియో తీవే అంటే తీయనంటది, నిన్ను తీయను వాళ్ళనే తీస్తానంటది. అసలు నేను కనిపిస్తున్నానా లేదా అని చెప్పేసి నాకే డౌట్ వచ్చేసింది. ఊరికి ఆట పట్టిస్తూ ఉన్నింది. సో అట్లా దాంతో మాట్లాడుకుంటూ అయితే ఇంక ఇక్కడ పసుపు కుంకుమ పసుపు అయితే రాస్తూ ఉంది శ్వేత. యాక్చువల్లీ పసుపు కుంకానికి శ్వేత మన ఇంటికే రాలేదండి పండుగ రోజు అయితే. చాలా బాధపడ్డాను. ముందు రోజు అంటే ముందుసారి అలానే జరిగింది, రాలేదు. ఈసారి కూడా మిస్ అయ్యింది. చాలా బాధ అనిపించింది, కోపం కూడా వచ్చేసి కాసేపు మాట్లాడను కూడా లేదు నేను. ఎందుకంటే పౌర్ణమి కదా, ఫ్రైడే రోజు మధ్యాహ్నం నుంచి సాటర్డే రోజు మధ్యాహ్నం వరకు పౌర్ణమి ఉంది. వీళ్ళు బస్ బుకింగ్ చేసేసుకున్నారు, కరెక్ట్గా బుక్ అయింది. ఇంకా పసుపు కుంకానికి ఫస్ట్ నన్ను రమ్మనింది, నేను వచ్చాను. ఇంకా నేను తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ డైరెక్ట్గా మేము ఇంటికి వచ్చి పసుపు కుంకుమ తీసుకొని మళ్ళీ బస్కి వెళ్ళిపోతామనింది. కానీ మేము వెళ్ళిందే కొంచెం లేట్ అయిపోయిందనమాట. నాకు అక్కడ అందరూ వస్తూ ఉంటే వాళ్ళకి తాంబూలం ఇచ్చేసరికి లేట్ అయ్యి నేను ట్వెల్వ్ థర్టీకో వన్కో వచ్చాను. సో నాకు తాంబూలం ఇచ్చేసరికి వన్ థర్టీ అయిపోయింది. ఇంకా బస్ వాళ్ళు కాల్ కాల్ చేశారని చెప్పేసి ఇంకా వీళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు నాకు చెప్పకుండా. బస్సు ఎక్కిన తర్వాత కాల్ చేసింది, నాకు కోపం వచ్చేసింది అనమాట. సో లాస్ట్ ఇయర్ మిస్ అయింది, ఈసారి మిస్ అయిందని చెప్పి బాధ అనిపించింది. ఓకే, ఇంకా ఏం చేయలేం. ఇంట్లో తను అన్నీ చేసుకొని ఇంకా వ్రతం కూడా చే సింపుల్గా చేసుకొని ఇంకా అందరికీ తాంబూలం ఇచ్చేసి తన అరుణాచలం గిరి ప్రదక్షిణకి వెళ్తూ ఉంటే ఓకేలే హ్యాపీ అనిపించింది. ప్రతిదీ కూడా మిస్ అవ్వకుండా అన్నీ కరెక్ట్గా చేసుకుంటుందిలే, ఎందుకులే బాధ పెట్టడం అని చెప్పి నేను బాధపడి సైలెంట్గా ఫోన్ కట్ చేసేసాను. మళ్ళీ చేస్తూనే ఉండింది. ఆ రోజంతా చాలా బాధ అనిపించింది. మళ్ళీ చెప్పిందనమాట, రేపు మధ్యాహ్నం వరకు పౌర్ణమి ఉంది, నేను రేపు వస్తాను, అమ్మవారిని తీయొద్దు నేను వచ్చేదాకా అని చెప్పి. సో అట్లా అవన్నీ రేపు చెప్తానులేండి. ఇంకా అమ్మకైతే ఫస్ట్ తాంబూలం ఇస్తూ ఉంది. అమ్మ అయితే ఫస్ట్ టైం అండి శ్వేత వాళ్ళ ఇంటికి రావడము, వాళ్ళ ఇల్లు చూడడం కూడా ఫస్ట్ టైమే. ఎప్పుడు బయట నుండి చూసుకొని వెళ్ళిపోవడమే కానీ ఎప్పుడు లోపలికి రాలేదు. సో ఇంకా ఈరోజు అమ్మవారి దయతో ఈరోజు అమ్మనైతే ఇంకా ఇంట్లోకి రప్పించేసుకుంది. ఇంకా నాకైతే ఇస్తూ ఉంది. సో ఈ పండగ అంటే చాలా ఇష్టం నాకు. ఎందుకంటే మనం నలుగురికి పసుపు కుంకుమ ఇవ్వడం, మనకి కొంతమంది ఇవ్వడం చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. ఆ రోజే ఆడవాళ్ళంతా కలకలా అని ఉంటారు. ఇంకా ఇక్కడ కాళ్ళు మొక్కుతావని అడుగుతున్నాను. నన్ను ఎవరైనా కాళ్ళు మొక్కుంటే నాకు చాలా ఇష్టము, కాళ్ళు మొక్కోవి అంటున్నాను. ఇద్దరిది ఒకే ఏజ్, కాకపోతే నాకంటే ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పెద్దదనమాట శ్వేత, అంతే. ఇంకా ఏ సంవత్సరం అయితే ఒకటే. సో ఇలాగైతే ఇంకా మన ఇంట్లో అలంకరణ చేయడము, తర్వాత శ్వేత వాళ్ళ ఇంట్లో వాయనం తీసుకోవడం, ఇవన్నీ కూడా అనమాట ఈ వీడియోలో అయితే. సో ప్రసాదాలు అయితే ఇచ్చింది, అవి తింటూ ఉన్నాము. ఈ కప్పు మేమే తీసుకెళ్ళొచ్చని జోక్ చేస్తున్నాను. నేను ఎక్కడ వెళ్ళినా ఇలానే ఉంటానులేండి, నాకు దగ్గరగా క్లోజ్గా ఉన్నారంటే ఫుల్ కామెడీ చేస్తాను. ఇంకా మా హనీ గడికి తినిపించుకుంటూ నేను తింటూ ఉన్నా, అమ్మ తింటూ ఉంది. సో ఇదండి, ఇంకా మేమైతే అమ్మ ఇంటికి వెళ్ళిపోతుంది, నేనైతే ఇంకా మన ఇంటికి వెళ్ళిపోతాను. సో ఇదనమాట. ఇంకా రేపైతే అంటే సోమవారం రోజు మన ఇంట్లో varalakshmi vratham ఫుల్ vlog అయితే మీకు షేర్ చేసేస్తాను. పదిన్నరకి రెడీగా వీడియో వచ్చేస్తుంది. సో తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే రేపు varalakshmi vratham వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much friends, అందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు. Love you all. Thank you so much.